ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 13, 14 తేదీల్లో ఒక వ్యక్తి నుండి మీకు పిలుపు రాబోతుంది. జరిగేది తెలిస్తే మీరు ఉక్కిరి బిక్కిరి కాబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు గోచారం అయితే ఈ సమయంలో మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు గురువు లాభస్థానంలో ఉండటంలో వ్యాపారంలో లాభాలు చూస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి, సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు 13, 14 తేదీల్లో అయితే ఒక వ్యక్తి నుండి మీకైతే పిలుపు రాబోతుంది. దీనివల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీకు జరగబోయేది తెలిస్తే మాత్రం ఉక్కిరి బిక్కిరి అయిపోతారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు దైవారాధన ఎక్కువగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను ఎక్కువగా పొందుతారు. ముందుగా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా చాలా అందంగా ఉంటారు. ఆకర్షణమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిలో తెలియని శక్తి ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్నో అడ్డంకులు, అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటన్నింటినీ ఎదుర్కొనే ధైర్యం అయితే వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. ఈ రాశి వారు పట్టుదలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ వీరు దాన్ని పూర్తి చేసే వరకు ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరికి మోసం చేయరు. కానీ కొంతమంది మాటలను నమ్మి వీరే మోసపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి అయితే సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం పట్టుదల, కార్యదీక్షత, కార్యదక్షత, ధైర్యం, తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇతరులకు సలహాలు ఇచ్చే విధంగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. కుటుంబం పట్ల వీరు ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారు సంచలమైన మనస్సును కలిగి ఉంటారు. అంటే అప్పుడు ఒక నిర్ణయం, ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటూ ఎప్పటికప్పుడు వీరి యొక్క నిర్ణయాలు అనేవి మారిపోతూ ఉంటాయి. వీరికి ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో కూడా వీరు అయితే కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు కొందరు వ్యక్తులు అయితే చెప్పుకోలేని సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అయితే ఒక్కో రాశి వారికి ఒక్కో ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు కొందరు మాత్రం చెప్పుకోలేని సమస్యలు అయితే ఎక్కువగా ఉంటాయి. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి వారికి దీన్ని ఈ పనులన్నా ఎన్ని బాధ్యతలున్నా కుటుంబం భారం బరువు, ముఖ్యంగా కుటుంబ బరువు బాధ్యతలు వారి యొక్క భుజాలపై వేసుకొని ఎప్పుడూ మోస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు, భార్య బిడ్డల బాధ్యతలు, ఇలా ప్రతిదీ కూడా వీరి భుజాలపైనే వీరు మోస్తూ ఉంటారు, పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా బయటకు మాత్రం చెప్పుకోరు. ఈ రాశి వారు ఒంటరిగానే ప్రతి దాన్ని మాత్రం రహస్యంగా ఉంచుకుంటారు. ప్రతి దాంట్లో అయితే నెగ్గుకుంటూ వస్తారు. ఈ రాశి వారికి అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరి ఎవరికైతే ఎక్కువగా వీరు నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఒక ఊహించని వ్యక్తి దగ్గర నుంచి, అంటే వారు మీ బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, దూరపు బంధువులు అయినా కావచ్చు, ఈ సమయంలో వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక పిలుపు రాబోతుంది. ఒక ఆహ్వానం అనేది మీకు రాబోతుంది. అట్టి ఒక శుభకార్యానికి సంబంధించి ఒక ఆహ్వానం మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీరు ఆ శుభకార్యానికి వెళ్ళినట్లు అయితే మానసిక ప్రశాంతత, సంతోషం, ఆనందం అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అయితే ఈ సమయంలో అయితే మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఊహించని వ్యక్తుల నుండి మీకు పిలుపు అనేది రాబోతుంది. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి ఎవరైతే వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించకపోవచ్చు. అయితే ఉద్యోగంలో ఉన్నవారికి మాత్రం పై అధికారులతో మాటలు పడే అవకాశం ఉంది. జాగ్రత్త. ఏ పని చేసినా ఆచితూచి అడుగులు వేయండి. విద్యార్థులకు మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకు శ్రమ అధికంగా ఉంటుంది. అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు అయితే మీకు ఫలిస్తాయి. ఈ సమయంలో అయితే మీరు ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చేయండి. ఎందుకంటే మీకు మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.